విశాఖ జిల్లా గాజువాక 65వ వార్డు పరిధిలోని దొంగలు రెచ్చిపోతున్నారు. తాజాగా వాంబే కాలనీ శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయ ప్రాంగణంలో ఉన్న ఇనుము దొంగలు దోచుకుపోయారు. ఈ ఘటనలో ఇప్పటి వరకు ఒకరిని మాత్రమే పట్టుకుని పోలీసులకు స్థానికులే అప్పగించారు. ఈ దొంగతనంలో మొత్తం 5గురు పాల్గొన్నట్లు పోలీసులు అంచనా వేస్తున్నారు. పోలీసులు మిగిలిన నలుగురు వ్యక్తుల కోసం ఆరా తీస్తున్నారు.
ఇన్ఫామ్ చేస్తూ సిపి గారిని కోరుకుంటున్నాం. ఎందుకంటే మరి ఇక్కడ గాజువాక అన్నది, వాంబే కాలనీ అన్నది అన్ని బయటనే ఉంటాయి. రోజుకి కూడా బళ్ళు కానీ ఇవి కానీ డైలీ ఏదో ఒకటి పోతూనే ఉంది. మరి గాజువాక ఏసీపీ గారిని కోరడం ఏమైంది ఏంటంటే నైట్ టైం కూడా ఇక్కడ పోలీస్ వారిని ఉంచుతారని కోరుకుంటూ మరి ఇలాంటివి మళ్ళీ మళ్ళీ జరగకుండా చూసుకుంటారని కోరుకుంటున్నాం. మార్నింగే 8 గంటల ప్రాంతంలో మరి ఎక్కడి నుంచి వచ్చారో తెలీదు, దొంగతనం చేయడానికి వచ్చి మరి పట్టపగల రోజుకి కూడా బళ్ళు, కోళ్ళు, అలాగే ఏ సామాన్లు బయట ఉంటాయి పట్టుకెళ్ళిపోతున్నారు. ఎవరో ఎవరో అనుకుంటే ఎవరో కూడా కంటపడలేదు. మరి ఈరోజు పట్టపగలే వెంకటేశ్వర స్వామి టెంపుల్ పై నుంచి మరి అలాగే సిమెంట్ మూటలు అనగా, రాడ్లు అనగా, మరి ప్లేట్లు, అలాగే కొన్ని వంట సామాన్లు మూట కట్టుకొని పట్టుకెళ్ళిపోతుండగా మేము దొంగలే వీళ్ళు పరిగెట్టి వెళ్ళిపోతుంటే పట్టుకోవడం జరిగింది. ఎంటపడి మామూలుగా అయితే మేము రన్నింగ్ చేయలేం కానీ బళ్ళ మీద వెళ్ళి పట్టుకున్నారు. పట్టుకుంటే ఒకడు మిస్ అయిపోయారు, ఒకరు దొరికారు. మరి అలాగే గాజువాక లాండ్ ఆర్డర్కి ఫోన్ చేయడం జరిగింది. 100కి కాల్ చేస్తే ఇమీడియట్లో వాళ్ళు యాక్సెప్ట్ చేసి పోలీస్ వారిని పంపించారు. మరి గాజువాక ఏసీపీ గారికి కూడా కాల్ చేశాను. ఏసీపీ గారు వెంటనే స్పందించి మరి గాజువాక స్టేషన్ నుంచి పంపించి ఇమీడియట్లో వాళ్ళపై యాక్షన్ తీసుకొని తీసుకెళ్ళడం జరిగింది. పోలీసు వారికి అలాగే 100 కాల్ వారికి అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ మరి ఎలాంటి దొంగతనాలు జరగకుండా బహు జాగ్రత్తలు తీసుకుంటారని తెలియజేస్తున్నాం. మరి అలాగే వెంకటేశ్వర స్వామి ఆలయం దగ్గర పట్టపగల దొంగతనం చేయడం అన్నది మరి అది చాలా బాధాకరమైన విషయం. ఈ కాలనీలో వాంబే కాలనీ, భానోజీ తోట, వాంబే కాలనీ కొండపైన అన్నీ కూడా మాకు లోన్ నెట్టుకుంటాకి ఇల్లు ఇచ్చిన అన్నీ కూడా బయటనే ఉంటూ ఉంటాయి. మరి ఇలా దొంగతనాలు జరుగుతుంటే బిక్కి బిక్కిమని ప్రజలందరూ కూడా బిక్కి బిక్కిమని ఉంటున్నారు. అలాంటి తరుణంలో ఈరోజు పట్టపగలే దొంగను పట్టుకోవడం, వారికి అప్పచెప్పడం, పోలీసు వారు వెంటనే స్పందించడం మరి అంతా కూడా జరిగింది. అలాగే మీడియా వారు కూడా వచ్చారు. మీడియా వారికి కూడా ప్రత్యేకమైన అభినందనలు తెలియజేస్తూ పోలీసు వారికి కూడా మేము అందరం ధన్యవాదాలు తెలియజేస్తాం.